సమస్య ఉంటే చెప్పండి అక్క మీడియాకి.
ఈ రోజు వాళ్ళ ఇంట్లో ఉంది, రేపు మన ఇంట్లో అయితే ఏంది పరిస్థితి? మా మీ సమస్య మా మీకు చెప్తా ఉండేది.
ఆ ఇంట్లో ఆయమ్మ కూడా పాపం నిన్న పోయింది, ఇంతవరకు ఇది లేదు.
సరే చెప్పద్దు.
ఒక నిమిషం ఒక నిమిషం.
ఎస్సీ కాలనీలో ఒక ట్యాంక్ ఉంది. ఆ ట్యాంక్ను రెండేళ్ళు మూడేళ్ళు అయింది క్లీన్ చేసి అంతా పాంజి కట్టేసింది సార్ అక్క. దీంట్లో ఆ నీళ్ళు మేము దళితులంతా తాగి ఈరోజు డైర్ బారిన పడి ఈరోజు ఒక మృత్యు కూడా జరిగింది సార్.
అంటే ఈరోజు ఈ డైరీ బారిన పడిన వాళ్ళంతా కూడా దళితులేనా?
అంతా సార్ దళితులు ఉన్నారు సార్, బీసీలు ఉన్నారు సార్, కానీ ఎక్కువ సీరియస్ దళితులే సార్.
ఎక్కువ దళితులు.
చనిపోయినది కూడా దళితులే సార్.
ఊరి పేరు చెప్పి
పి బాబు, బేల్పల్లి.
ఏం జరిగింది మీ ఊర్లో?
సార్, ఊరు ఊర్లో వాటర్ ప్రాబ్లము, దాన్ని నీళ్ళు ట్యాంక్ కడిగేవాళ్ళు లేరు, దానికని వాంతులు బేదులు అట్లా అని చెప్పేసి మేము హాస్పిటల్కి పోతున్నాం. నా కొడుకుని పిలుచుకొని వెంటనే మళ్ళీ మా అన్న కొడుకు వచ్చా, మళ్ళీ మా అన్నని ఆడ చేసి అంతా మేము బెడ్లో ఉంటుంది. వాటి నుండి మళ్ళీ తిరుపతికి మా అన్న వేసి పంపిస్తుంది. మళ్ళీ మా అన్న కొడుకులు ఈడే ఉన్నారు, పల్నాడులో ఉన్నారు. నా కొడుకుని పిలుచుకొచ్చి ఇప్పుడు ఇంటికాడ పెట్టుకున్నాం సార్.
ఎన్ని
పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రి ఉండగా మీరు తిరుపతి, చిత్తూరు ఎందుకు పోవాల్సి వచ్చింది?
సార్ మేము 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 డాక్టర్ చెప్తుంది, మేడం మీ మాదిరి వాటర్ ప్రాబ్లం అని చెప్తే మేము బేల్పల్లి మీద కంప్యూటర్ ఇస్తాము, మీరు బెడ్ మీద పడుకుంటారు. కానీ మళ్ళీ టక్కన అతను రారు. మళ్ళీ పరిగెత్తి సీరియస్ అయిపోతే మేము ఏడిచి అప్పుడు కొట్టుకుంటూ ఉంటే అప్పుడు పరిగెత్తి వస్తారు, అప్పుడు చూస్తారు సార్.
ఇప్పుడు ఎవరిది నిర్లక్ష్యం ఉంటాడు?
నిర్లక్ష్యం అంటే బేల్పల్లి వాటర్ సరిలేదు, వాటర్ సరిలేదు, ట్యాంకులు కడిగలదు, దానివల్ల ఈ మాదిరి వాంతులు బేదులు.
అది ఎవరు?
డాక్టర్లు అడిగితే వాళ్ళు ఇది రిపేర్ చేస్తామంటారు, బెడ్ దాకా వచ్చారు సరిగ్గా చూసేలే, ఇక్కడ కింద పోతా ఉంటుంది, పైన కక్కుతా ఉండేది. చెప్తే వాళ్ళు చిత్తూరుకు రాస్తారు, చిత్తూరు పోతే తిరుపతికి రాస్తారు.
మరి అది అటు గవర్నమెంట్ అది డాక్టర్ల పైన మీరు ఎవరికన్నా ఫిర్యాదు చేయమన్నా చేసినారా?
ఫిర్యాదు చేసినాము, ఆడే వారం దినా ఉన్నాం సార్ మేము ఆడ హాస్పిటల్. మొన్నే వచ్చింది కాదు, మొన్న వచ్చింది. నేను అటు నా కొడుకుని పిలుచుకున్నాను.
ఎన్ని రోజుల నుంచి జరుగుతా ఉంది ఇది?
ఇప్పుడు వారం నుండి మేడం ఇది వారం నుండి.
వారం నుండి జరుగుతా ఉందా?
మరి ఆ వారం నుంచి అధికారులు ఎవరు కూడా ఇటు పక్క
ఆహా, నిన్నట్టున్నారు, నిన్న వచ్చిన్నారు. నేను మొన్న పలమనేరులో ఇట్లా ఈ మాదిరి చెప్తే నేను చెప్తే మళ్ళీ అప్పటికప్పుడే వాళ్ళు రాసుకొని బయట పంపిస్తామంటారు.
సర్పంచ్కి నాలుగైదు సార్లు ఫోన్ చేశాను సార్, అసలు నా ఫోనే తీయలేదు సర్పంచ్.
అప్పటికప్పుడు బయటకి ఫోన్ చేసి చెప్పి
మళ్ళీ హాస్పిటల్ అడ్మిట్ అయితే మళ్ళీ హాస్పిటల్కి ఫోన్ చేశాను.
అందరిని అడ్మిట్ చేసినప్పుడు నేనే ఉన్నాను బెడ్లకంతా అడ్మిట్ చేసింది. ఆ పేషెంట్ చూడు, ఈ పేషెంట్ చూడు, పరిగెత్తి పోవడము, ఆడ గ్లూకోజ్ తీసేది, వాళ్ళు బెడ్కి పోయేది, మళ్ళీ బాత్రూమ్ పోవాలా, టక్కన డాక్టర్లు వచ్చేలేదు, మళ్ళీ పోయి అరిస్తే మళ్ళీ పరిగెత్తి వస్తారు. ఆ పని చేసినారు పలమనేరు, మమ్మల్ని ఆడించినారు అట్లే,
ఇప్పుడు మా అమ్మ చావు కారణం వాళ్ళే సార్.
సతాయించారు అట్లే మమ్మల్ని పలమనేరు హాస్పిటల్లో.
మాకు డైరెక్ట్ కనెక్షన్ పెట్టేయండి, మాకు ట్యాంకులు అయితే వద్దు. మాకు ఫుల్ కరెంట్ వచ్చినప్పుడే వాటర్ పట్టుకునేటట్లు చేయండి అంతే. అదొకటి చిన్న రిక్వెస్ట్ మేడం.
వాటర్ ట్యాంకులు ఒక రెండు రోజులు మూడు రోజులు ఉంటాయి అంతే, మళ్ళీ వచ్చేలేదు మేడం.
ప్లస్ మాకు కాలువలు అయితే మట్టి అయితే తీయడం లేదు మేడం. దానివల్ల వర్షపు నీరు ఎక్కడంటే అక్కడ స్టాగ్నేట్ అవ్వడం వల్ల దోమలు ఈగలు మొత్తం అంతా ఇదైపోయి పిల్లలకి
ఎక్కడ ఇక్కడ కాలువ లేదు కదండి.
ఉంది మేడం,
సైడ్ కాలువలు ఉన్నాయి మేడం.
ఉన్నాయమ్మా, మీరు పూర్తి చేసి ఇప్పుడు ఇక్కడ కాలువ ఉంది
చూడండి, ఎందుకంటే ఎక్కడంటే అక్కడ పోయేస్తారు.
ఇక్కడ పెట్టించేసాను.
ఫుల్ ట్యాంక్ మాకు రోజు.
నిన్న ట్యాంకర్ పెట్టి కొంచెం పెట్టి ఎత్తుకోవచ్చు. మళ్ళీ నైట్ ఇప్పుడు అంతా పని.